నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి ప్రాథమిక పాఠశాలల్లో SGT ఖాళీలు ఎన్ని అనే అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. మరి కేజీబీ సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ కూడా మరి ఏముంది, మరి కేజీబీలో పోలీస్ అక్కలు అంటే వాళ్ళు ఎలాంటి విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మాట్లాడుకుంటాం. ప్రాథమిక పాఠశాలల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని మొత్తం కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends, like చేయండి, కామెంట్ చేయండి. డిఎస్సి SGT ఎక్కువ పోస్టులు కావాలా, మరి ఎస్ఏ పోస్టులు ఎక్కువ కావాలా, కామెంట్స్ కూడా చేయండి. సో డిఎస్సి కావాలి అని కింద కామెంట్ చేయండి. సో చూసినట్లయితే ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలు సో 3500 మంది ఎస్జిటిలకు, అంటే ఎస్జిటిలకు హెచ్ఎంలు అంటే వాస్తవానికి ఎస్జిటిలు అందరూ కూడా హెచ్ఎంలు ఎస్ఏలుగా ప్రమోషన్ పొందారు కాబట్టి అధికంగా 13 జిల్లాల్లో పోస్టులు ఖాళీ ఉన్నట్టుగా మనకు ప్రధానంగా కనిపిస్తుంది. త్వరగా సర్దుబాటు చేయాలని విద్యాశాఖ కూడా ఆదేశాలు చేశారు. గడువు ముగిసిన పూర్తి కాని ప్రక్రియ అనేది కూడా మనకి ఈరోజు పేపర్ న్యూస్లో కనిపిస్తుంది. రాష్ట్రంలో పలు ప్రాథమిక పాఠశాలలు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ఇటీవల జరిగిన ప్రమోషన్లో భాగంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు ఉన్నత స్థానాలకు వెళ్ళారు. దీంతో ప్రాథమిక విద్యా బోధన అంతరాయం ఏర్పడుతున్నది అని దాదాపుగా 3500 మంది ఎస్జిటిలు ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగాను స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొందారు. దీంతో ప్రాథమిక పాఠశాలల్లోని ఖాళీలు ఏర్పడ్డాయి. 13 జిల్లాలో రాష్ట్రంలోని 13 జిల్లాలలో టీచర్ల కొరత ఎక్కువ ఉన్నట్టు విద్యాశాఖ అధికారులు గుర్తించారు. ఆయా జిల్లాల ప్రాథమిక పాఠశాలల్లో 1, 2 తరగతులు ఒకే ఉపాధ్యాయుడు బోధించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కొన్ని చోట్ల ఇతర సబ్జెక్టు టీచర్లను ప్రైమరీ స్కూల్ సర్దుబాటు చేయాల్సి వస్తుంది. ఇప్పటికీ అది ఆదిలాబాద్, యాదాద్రి జిల్లాల్లో, మిగతా జిల్లాల్లో కూడా సుమారుగా ఇట్లాంటి పరిస్థితి సంగారెడ్డి జిల్లాలలో ఇది కనిపిస్తూ ఉంది. మరి ఎస్జిటితో మరి ఎస్జిటిలు ఎక్కువ ఖాళీలు ఉన్నాయి కాబట్టి మరి ఖాళీలను సర్దుబాటు చేసే ప్రక్రియ గవర్నమెంట్ చేయాలని మరి లేదా డిఎస్సి వేయాలని చాలామంది ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ వీడియోస్ అందరూ కూడా డిఎస్సి కావాలని కూడా డిఎస్సి కావాలన్న వాళ్ళు డిఎస్సి కావాలని సో ఒక కామెంట్ చేయండి. మరి ఇక్కడ ఈ కేజీబీ అప్డేట్ ఏంటంటే కేజీబీలో పోలీస్ అక్కలంటే ఎందుకు వచ్చిందంటే ఇక్కడ వారంలో ఒక రోజు వారితోనే ఇక్కడ అంటే కానిస్టేబుల్స్ వారితోనే ఒక రోజు ఉండాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళు ఆ పిల్లలతో వాళ్ళకు మనోధైర్యాన్ని పెంచడం కోసము, అదేవిధంగా ఎస్పీ ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా అమలు ఒక ఈ విషయాన్ని అంటే ఒక ప్రయోగాత్మకంగా అమలు చేస్తూ ఉన్నారు. మానసిక దృఢత్వంపై స్పెషల్ క్లాసెస్ తీసుకుంటారు వాళ్ళు. సైబర్ నేరాలు, భద్రతా చట్టాలపై అవగాహన కల్పిస్తారు. సో విద్య ఎందుకంటే ఇది అన్ని జిల్లాల్లో ఒక మామూలుగా ఇది ప్రాజెక్ట్ ఫైల్గా స్టార్ట్ చేశారు, ప్రాజెక్టుగా. సో ఏంటంటే కేజీబీలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు పోలీసు అండగా నిలుస్తున్నారు. వారంలో ఒక రోజంతా వారితోనే గడుపుతున్నారు. సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించే విధంగా మానసిక ధైర్యాన్ని పెంచే విధంగా లేడీ పోలీస్ వారికి ఒకరోజు వారితోనే ఉండేటువంటి ఒక వారంలో ఒక రోజు వారితోనే ఉండే విధంగా పోలీస్ శాఖ ఈ ప్రణాళిక చేస్తూ ఉంది. ఈ ఈ విధంగా అంటే ఒక జిల్లాలో వేస్తూ ఉన్నారు. మిగతా ఈ జిల్లాలో ఓకే అయిపోతే మిగతా జిల్లాల్లో కూడా సో ఇట్లాంటి విధానాన్ని మరి రాష్ట్రంలో తేబోతూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక ఎందుకంటే పిల్లలకు, ఆడపిల్లలకు ఒక ధైర్యాన్ని తెచ్చేటువంటి మంచి ప్రణాళిక. సో ఇది కేజీబీకి సంబంధించింది. తర్వాత ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు అని చెప్పేసి భువనగిరి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్నగర్, వరంగల్, సో నిర్మల్, భూపాలపల్లి, జనగాం, కరీంనగర్, సంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట జిల్లాలలో ఎక్కువ పోస్టులు ఖాళీ ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఖాళీలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సర్దుబాటు చేయడంలో చాలా సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. సో సర్దుబాటు చేయడంలో చాలా సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. తొందరగా వెంటనే ఈ యొక్క డిఎస్సి వేయాలని కూడా చాలామంది అభ్యర్థన చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా సర్దుబాటు చేసే ప్రక్రియగా వేగవంతం చేయాలని చెప్పేసి కూడా విద్యాశాఖకు. సో ఎందుకంటే ఆల్రెడీ పాఠశాల నడుస్తున్న క్రమంలో టీచర్లు తక్కువ ఉంటే సమస్య ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సో ఇది మరి 3500 పోస్టులు తొందరగా నింపాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇది దీని యొక్క ప్రధాన అంశం. Thank you to all.